యేసు తర్వాత యేసు వారి శిష్యులకు వారి సందేశం ఏమిటో చూస్తే పౌలు కలిగి ఉన్న మరియు ప్రకటించినటువంటి సందేశము ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో అందరికీ తండ్రి అయిన యెహోవా ఒక్కడే దేవుడు. మరొక రిఫరెన్స్ వస్తే ఒకటో తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనంలో దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు. ఒకటో కొరింథీయులు ఎనిమిదో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనములు చూస్తే లోకమందు విగ్రహములు వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప మరొక దేవుడు లేడు అనియు ఎరుగుదుము. కాబట్టి క్రైస్తవ సోదరులారా, మనము బైబిల్ ప్రకారం చూసినా, ఖురాను ప్రకారం చూసినా, యేసుక్రీస్తు వారి బోధనల ప్రకారం చూసినా, ఇటు ఖురాన్లో అయినా అటు బైబిల్లో అయినా మరియు ప్రవక్తల అందరి సందేశము కూడా, అదేవిధంగా యేసుక్రీస్తు వారి శిష్యుల సందేశమైన మనందరి దేవుడు.